నందాలపట్నంలో రేపు రిపబ్లిక్ డే ఇరవై తేదీన కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోళ్ళగా ఇప్పించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రేపు మన నందాలపట్నంలో మోటార్ సైకిల్తో ఏఐటి సాధనంలో ర్యాలీలు ఉంటుంది శ్రీనివాస మన సాయిబాబా నగర్ ఆఫీసు నుండి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది ఈ కార్యక్రమంలో కార్మికులను చట్టాలను మరియు రైతు చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లంకన కట్టుకుంటాయి ఉన్న ప్రభుత్వ రంగ సమస్యలన్నీ ప్రైవేటు పరం చేస్తూ వారికి తెచ్చిన నరేంద్ర మోడీ గారు ఈరోజు కార్మికులను రైతులను చిన్న చూపు చూసుకుంటూ ఆయనకు ఇష్టం వచ్చిన ప్రైవేట్ యజమానిని ఉత్తాసు పలుకుతూ ఆయన అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి కార్మిక లోకం మేలుకుంటుంది కార్మిక సంఘం కార్మికులు தின மூலியம் செலுத்த தப்பதனே மோடி ஹெச்சரித்து ஜெயடிசி